మహాసభను ఏర్పాటు చేసినటువంటి కమిటీ సభ్యులకు, అలాగనే వేదిక మీద ఉన్నటువంటి నాతోటి దైవజనులకు, ఈ మహాసభకు విచ్చేసినటువంటి సహోదరులకు సోదరులకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నాకు ఇవ్వబడినటువంటి ఈ పదిహేను నిమిషాలు కూడా నేను సద్వినియోగపరచుకోవాలనుకుంటున్నాను. కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని పరిశీలన చేద్దాం. నిజంగా మహోన్నతుడైనటువంటి దేవుని యొక్క ఉద్దేశం కూడా మనుషులందరూ కూడా ఐక్యత కలిగి, సమాధానం కలిగి, ప్రేమ అనురాగముతో ఒకరి పట్ల ఒకరు గౌరవం కలిగి, విభేదాలు లేకుండా, తారతమ్యాలు లేకుండా అందరూ కూడా సఖ్యత కలిగి ఉండాలన్నది మహోన్నతుడైన దేవుని యొక్క ఉద్దేశం. అందుకే ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞ, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు. ఆజ్ఞలన్నింటిలో ప్రధానమైనటువంటి ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవాను పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో ఆయన ప్రేమించు. ఆ రెండో ఆజ్ఞ, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు. అంటే మనల్ని మనం ఎలాగైతే ప్రేమించుకుంటామో అలాగున ప్రతి మనిషి మరొక మనిషిని, ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనిషి కూడా ప్రేమిస్తే వారి మధ్య అసూయ ఉండదు, పగలుండవు, ద్వేషం ఉండదు, విభేదాలుండవు. ఎటువంటి చెడ్డ మనసు కానీ చెడ్డ హృదయం కానీ ఏమాత్రం కూడా ఉండదు. అయితే మహోన్నతుడు దేవుడు ఉద్దేశించినటువంటి ఈ విధానంలో, ఆయన కోరుకున్నటువంటి విధానంలో మనుషులందరి మధ్య ఈ ఐక్యత, ఈ ప్రేమ అనురాగం, ఈ యొక్క సహవాసం ఇవన్నీ ఉన్నాయా అంటే లేవని చెప్పచ్చు. మరి దానికి కారణం ఏమిటి అన్న విషయాన్ని ఒకసారి మనం ఆలోచన చేస్తే ఎన్నో కారణాలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. వాటిని ఒకసారి మనం పరిశీలన చేస్తే ఆదికాండం పద పదాధ్యాయము ఇరవై ఐదో వచనం. మొట్టమొదట ఈ భూమి మీద దేశాలుగా విభాగింపబడినటువంటి సమయం ఉంది. ఆదికాండం పదాధ్యాయము ఇరవై ఐదవ వచనం. ఏబేరుకి ఇద్దరు కుమారులు పుట్టిరి, వారిలో ఒకని పేరు పెలెగు. ఎలయనగా అతని దినముల్లో భూమి దేశములుగా విభాగింపబడింది. అంటే జలప్రలయం గడిచిన తర్వాత నోవాహు అతని యొక్క కుమారులు భూమి మీద విస్తరించినటువంటి విధానంలో ఒకే ప్రాంతం ఉంది, ఫలానా దేశం అనేది లేదు, సరిహద్దులు అనేవి లేవండి. ఎప్పుడైతే ఈ పెలేగు కాలంలో భూమి దేశములుగా విభాగింపబడిందో సరిహద్దులు ఏర్పడ్డాయి. ఇది మా దేశం, ఇది మీ దేశం అనేటువంటి విధానం అనేది ఏర్పడింది. సరే, దేశం డివైడ్ అయిన తర్వాత ఆ దేశంగానే ఉందంటే లేదండి. అందులో ఎన్నో రాష్ట్రాలు, ఎన్నో జిల్లాలు, ఎన్నో పట్టణాలు, ఎన్నో పల్లెలు, ఇలాగా సరిహద్దులు ఎప్పుడైతే విభాగింపబడ్డాయో ఇది మా జిల్లా, ఇది మీ జిల్లా, ఇది మీ రాష్ట్రం, ఇది మా రాష్ట్రం, ఇది మీ పట్టణం, ఇది మా పట్టణం అనేటువంటి ఈ సరిహద్దులు ఎప్పుడైతే వచ్చినాయో అక్కడ సఖ్యత అనేది పాడైంది. సరే, అక్కడతో ఆగిందా? లేదండి, ఎంత ఎంత మాత్రం కూడా అక్కడతో ఆగలేదు. అది ఇంకా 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 పెరుగుతూనే ఉంది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా నూట తొంభై ఐదు దేశాలు ఉన్నాయి. ఈ నూట తొంభై ఐదు దేశాల మధ్య మనుషులు ఏమనుకుంటారంటే ఇది మా దేశం, ఇది మీ దేశం అనేటువంటి విధానం వచ్చింది. సరే, అక్కడితో ఆగలేదు. మహోన్నతుడైన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు, ఒక్కడే అయినటువంటి దేవుడు, ఆయన మనుషులందరినీ ఆయన నిర్మిస్తే వారి మధ్య, అంటే మనందరి మధ్య ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సుమారుగా ఎనిమిది వందల యాభై కోట్ల మంది జనాభాలో ఎన్నో కులాలు వచ్చినాయి, ఎన్నో మతాలు వచ్చినాయి, ఎన్నో రాజకీయ పార్టీలు వచ్చినాయి. ఆ పార్టీల్లో వారిని వెంబడించే వారు ఎంతో మంది ఉన్నారు. అంటే సఖ్యతను ఈ కులాలు పాడు చేసినాయా? పాడు చేసినాయా. మతాలు పాడు చేసినాయా? పాడు చేసినాయా. రాజకీయ పార్టీలు వాటిని వెంబడించేటువంటి విధానంలో ఇది మీ పార్టీ, ఇది మా పార్టీ అనేటువంటి విధానంలో ఈ సఖ్యత పాడైందా? పాడైంది. సరే, అక్కడ తాగలేదు. మహోన్నతుడైన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు ఇచ్చినటువంటి పరిశుద్ధ గ్రంథము, ఏకైక గ్రంథము, ఒకే ఒక గ్రంథము. ఆ గ్రంథములో ఆ గ్రంథాన్ని పట్టుకున్నటువంటి, అంటే ఈ భూమి మీద దేవుని యొక్క వాక్యాన్ని బోధించేటువంటి క్రమంలో ప్రతి బోధకుడు ఇదే వాక్యాన్ని, ఇదే గ్రంథాన్ని బోధించాలి. ఈ అరవై ఆరు పుస్తకాలు, ఈ అరవై ఆరు పుస్తకాలు ప్రకటిస్తున్నటువంటి క్రమంలో ఎన్నో సంఘాలు కూడా పుట్టుకొచ్చినాయి. ఈ ఐక్యత లేనటువంటి పరిస్థితి ఏమైందంటే, సంఘాలు వివిధమైనటువంటి సంఘాలు వివిధమైనటువంటి పేర్లో డివైడ్ అయినటువంటి క్రమంలో ఈ ఐక్యత పెరగాల్సినటువంటి క్రమం, ఇంకా మెరుగవలసినటువంటి విధానంలో నానాటికి నానాటికి ఇంకా పాడైపోతుంది, ఇంకా దిగజారిపోతుంది.
అయితే ఒకసారి మనం ఆలోచన చేయాలి, ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇటువంటి పరిస్థితి ఏర్పడుతుంది? దేవుని యొక్క ఉద్దేశం, సర్వోన్నతుడైన దేవుడు మనల్ని నిర్మించినటువంటి విధానంలో ఆ యొక్క ఉద్దేశం ఐక్యత కలిగి ఉండాలి, ప్రేమ అనురాగం కలిగి ఉండాలి, సఖ్యత కలిగి ఉండాలి, సమాధానం ఉండాలి, ఒకరినొకరు గౌరవించుకోవాలి, ప్రేమ అనురాగంతో ఉండాలనేటువంటి ఈ సఖ్యత పాడవుతుంది. ఆ పాడవుతున్నటువంటి క్రమంలో దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క ఆజ్ఞ ఏంటి అన్న విషయాన్ని కూడా ఒకసారి మనం పరిశీలన చేయాలని. ఎఫెసీయులకు రాయబడిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనం పరిశీలన చేస్తే, ఎఫెసీయులకు రాయబడిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనం అండి, సమాధానం అనుబంధం చేత ఐక్యమును కాపాడు కాపాడుకున్నట్టుకు శ్రద్ధ కలిగి ఉండుడి. శ్రద్ధ కలిగి ఉండుడి అంటే ఐక్యతను కాపాడుకున్నట్టుకు శ్రద్ధ కలిగి ఉండాలంటే అండి. ఎందుకంటే ఐక్యత పాడవుతుంది కాబట్టి. ఎందుకు ఐక్యత పాడవుతుందండి? సమాధానం లేదు కాబట్టి. ఎందుకు సమాధానం లేదు? ఈ విభేదాలు, ఎన్నో విభిన్నమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ ఈ విరోధ భావం వలన సమాధానం లేక, ఈ సమాధానం లేనటువంటి క్రమంలో ఐక్యత పాడవుతుంది కాబట్టి ఐక్యతను సమాధానమైన బంధము చేత కాపాడుకోండి. ఈ కాపాడుకునేటువంటి క్రమంలో ఖచ్చితంగా ఏముండాలంటే అండి, శ్రద్ధ కలిగి ఉండండి అనేటువంటి సత్యాన్ని మనందరం కూడా గమనించాలి. అంటే ఏ విషయం గుర్తుంటే మనందరికీ, ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషులందరికీ కూడా ఏ విషయం గుర్తుంటే, ఏ విషయం అర్థమైతే మనందరి మధ్య సఖ్యత ఉంటుందో ఒకసారి మనం అందరం కూడా పరిశీలన చేయాలండి. ఎఫెసీయులకు రాయబడిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం మనం పరిశీలన చేస్తే, మనందరినీ సృష్టించినటువంటి మహోన్నతుడైన దేవుడు, మనందరికీ తండ్రి అయినటువంటి దేవుడు ఒక్కడే అనేటువంటి సత్యాన్ని మనం మర్చిపోకూడదండి. ఎందుకంటే భూమి ఆకాశం సృజించింది ఆయనే, మనందరినీ కూడా పోషించి సంరక్షిస్తుంది కూడా ఆయనే, మనందరినీ కూడా నిర్మించి మనలను బ్రతికిస్తుంది, ఒకనొక రోజున మృతి నొందించేది ఆయనే అనేటువంటి సత్యాన్ని మనందరం కూడా గమనించాలి. కాబట్టి ఒకే దేవుడు మన కొరకు ప్రాణం పెట్టినటువంటి ప్రాణం పెట్టింది కూడా ఒకే యేసు ప్రభు, మన హృదయాల్లో ఉండి మనం నడిపించేది ఒకే పరిశుద్ధాత్ముడు. ఇలాగా ఒక్కటే అయినప్పుడు మరి మనుషుల మధ్య, మన మధ్య ఎందుకు సఖ్యత పాడవుతుంది అనేటువంటి విషయాన్ని ఒకసారి మనందరం కూడా ఆలోచన చేయాలి. అంటే ఒకే తండ్రి చేత నిర్మింపబడిన వారు. ఉదాహరణ మనం చూస్తే ఈ భౌతిక సంబంధమైనటువంటి కుటుంబంలో ఒకే ఒక తండ్రికి ఒక తల్లికి, అంటే తల్లిదండ్రులకు పుట్టినటువంటి పిల్లలు, అంటే ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా ఆ నలుగురు మధ్య సఖ్యత పాడవుతుంది అంటే వాళ్ళకి ఏం అర్థం వాళ్ళకి ఏం అర్థం అవ్వలేదండి.
ఒకే తల్లికి పుట్టిన వారం, ఒకే తండ్రికి పుట్టిన వారం, ఒకే తండ్రికి ఒకే తల్లికి పుట్టిన వారి మధ్య విభేదాలు ఉన్నాయి, అసూయలు ఉన్నాయి. అన్నయ్య అంటే తమ్ముడికి పడట్లేదు, తమ్ముడు అంటే అన్నయ్యకి పడట్లేదు, అక్క అంటే చెల్లికి పడట్లేదు, చెల్లికంటే చెల్లి చెల్లి అంటే అక్కకు పడట్లేదు. ఎందుకు వచ్చిందండి? ఒకే తల్లి తల్లి గర్భంలో తొమ్మిది నెలలు ఉన్నారుగా. అన్నయ్య అదే గర్భంలో ఉన్నాడు, తమ్ముడు అదే గర్భంలో ఉన్నాడు, చెల్లి అదే గర్భంలో ఉంది, అక్కుంటే ఆమె కూడా తొమ్మిది నెలలు తొమ్మిది నెలలు తొమ్మిది నెలలు ఆ తల్లి గర్భంలో నుంచి వచ్చిన తర్వాత ఒకరి మధ్య ఒకరికి ఈ విభేదాలు, తారతమ్యాలు, హెచ్చుతగ్గులు వస్తున్నాయండి. ఎందుకు వస్తున్నాయండి? మేము ఒకే తల్లిదండ్రులకు పుట్టిన వారము, ఒకే గర్భము నుండి వచ్చిన వారం విషయం అర్థం అవుతుంది. అంటే దానిని దానిని ఏది మూసేస్తుందంటే ధనం మూసేస్తుందండి, ఆస్తిపాస్తులు మూసేస్తున్నాయండి. లేకపోతే ఒక స్థాయి ఉంటుంది చూడండి, ఆ స్థాయి ఆ బంధాన్ని మూసేస్తుంది. ఆ బంధం ఆ బంధాన్ని అర్థం కాకుండా చేసేటువంటి క్రమంలో కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఉండట్లేదండి. అలా ఒకసారి ఆలోచన చేస్తే మహోన్నతుడైన దేవుడు సర్వోన్నతుడైన దేవుని చేత నిర్మింపబడిన వారం. మరి మన మన మధ్య ఎందుకండి ఈ విభేదాలు? మన మధ్య ఎందుకండి ఈ అసూయలు? మన మధ్య ఎందుకండి ఈ పగలు? ఒకసారి మనందరం కూడా పరిశీలన చేయాలి. ఎందుకంటే ఒకానొక రోజున మనమందరం కూడా ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాము. ఈ మట్టిలో ఈ శరీరం, ఈ శరీరాన్ని పెడతారు, ఈ శరీరం మట్టిలో కలిసిపోతుందండి. ఆ మట్టికి ఏ కులస్తుడు, ఈ ఏ ఈ వీళ్ళు ఏ రాజకీయ పార్టీ, లేకపోతే వీళ్ళు లేకపోతే ఏ మతం, లేకపోతే వీళ్ళు ఉన్నతమైన స్థాయిలో ఉన్నారా, నిరుపేదలుగా ఉన్నారా అనేటువంటి తారతమ్యము మట్టి చూడదండి. ఈ శరీరం మట్టిలో కలిసిపోతుంది. తాను దేవుడు కలుగు చేసినటువంటి ఆత్మ దేవుని వద్దకు వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళిపోయేటువంటి క్రమంలో మనకి క్రియలు కూడా వెళుతున్నటువంటి సత్యాన్ని మనం ఎంత మాత్రం కూడా మర్చిపోకూడదు. అంటే ఈ భూమి మీద మనం జీవించేటువంటి జీవితంలో మనం సాధించేది కానీ, లేకపోతే ఇంకేదో చేద్దాం ఇంకేదో చేద్దాం అనేటువంటి క్రమంలో వాస్తవ విషయాన్ని, దేవుడు దేవుడి యొక్క ఉద్దేశాన్ని మర్చిపోతే అది మన జీవనానికి, ఈ మానవ మనుగడకు అది ఎంతో ప్రమాదకరమైన సత్యాన్ని మనందరం కూడా గమనించాలని ప్రేమతో కోరుచున్నాను. అందుకు మహోన్నతుడి దేవుడు చెడిపోయినటువంటి మనస్తత్వాలు కలిగినటువంటి మనకి, తారతమ్యాలు కలిగి, అసూయలతో, విభేదాలతో, లేకపోతే ఇంకేమో ఇంకేమో వేరే గుణాలతో బ్రతుకుతున్నటువంటి మనకి వాస్తవ విషయాలు అర్థం కావడానికి, లేకపోతే నెమ్మది లేనటువంటి జీవితానికి నెమ్మదినివ్వడానికి, సఖ్యత ఏంటో తెలియనటువంటి మనకి సఖ్యతను కనపరచడానికి, ప్రేమ అనేటువంటి గుణాన్ని నానాటికి పెంచుకుని వృద్ధి చెందడానికి సర్వోన్నతుడైన దేవుడు తన ప్రియకుమారుడైనటువంటి యేసు ప్రభువుని ఈ భూమి మీదకి ఆయన పంపించినారు.
ఆ దేవుని కుమారుడైనటువంటి యేసు ప్రభు వారి భూమి మీదకి వచ్చి సమస్త ప్రజల నుంచి కోరుతున్నటువంటి విధానం ఏమిటంటే, మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు మనం పరిశీలన చేస్తే, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. అంటే ఏమి లేదండి, ఏమి లేదండి, నెమ్మది లేదు, విశ్రాంతి లేదు. మనిషి పరుగులు పెడుతున్నాడు అని పరుగులు పెడుతున్నాడు. వాస్తవ విషయాన్ని మర్చిపోయి, దేవుని ఉద్దేశాన్ని మర్చిపోయి, ఎలా బ్రతకాలి అది మర్చిపోయి తన విధానంలో పరుగు పెడుతున్నాడు. యేసు ప్రభు అంటున్నారు, నాయనా ఆగు, ప్రయాసపడకు, ప్రయాసపడి భారం మోస్తున్నావు, అది ఆగి ఒకసారి నా దగ్గర నేను నీకు విశ్రాంతిని కలుగజేస్తాను. ఇక్కడ ఒకసారి మనం ఆలోచన చేద్దామండి. ఇక్కడ చాలా మంది ఆదివారం ఆదివారం నాడు చక్కగా ఆరాధనకి చర్చ్ బిల్డింగ్కి వెళ్తామండి. మిగిలిన సందర్భాల్లో దేవుని యొక్క వాక్యం చదువుతూ ఉంటామండి. మిగిలిన సందర్భాల్లో ఇలాగా ఈ వేదిక మీద ఉన్నటువంటి దైవజనులు వాక్యం చెప్తున్నప్పుడు ఎంతో మంది వింటున్నారండి. ఆ వినేటువంటి క్రమంలో, బైబిల్ చదువుతున్నటువంటి క్రమంలో, దేవుని సన్నిధానానికి వెళ్ళేటువంటి క్రమంలో కేవలం మనం అక్కడ వెళ్ళి వినేవారముగానే ఉంటున్నామా? క్రీస్తు ప్రభు యొక్క గుణాలని నానాటికి నానాటికి పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నామా అనేటువంటి సత్యాన్ని ఒక్కసారి మనం ఆలోచించాలి. వెళ్ళి వినేవారంగా, విని ఆ మాటను అక్కడికే విడిచిపెట్టే వారంగా ఉంటే దేవుని యొక్క ఉద్దేశం మన జీవితంలో నెరవేరదు. యేసు ప్రభువారు మన కొరకు ఎందుకైతే వచ్చారో, ఎందుకైతే ప్రాణం పెట్టారో, ఆ యొక్క ప్రాణ త్యాగం అనేది మన విషయంలో నిర్వీర్యమైపోతున్నటువంటి సత్యాన్ని కూడా ఒకసారి మనందరం కూడా గమనించాలి. యేసు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చి ఆయన మానవునిగా తను తాను దేవునికి అర్పించుకుని బలిగా ఎందుకు అర్పించుకున్నారో ఒక్కసారి చివరిగా ఆ వచనాన్ని పరిశీలన చేద్దామండి. ఎఫెసీయులకు రాయబడిన పత్రిక ఐదో అధ్యాయము ఒకటి రెండు వచనాలు పరిశీలన చేద్దాం. ఎఫెసీయులకు రాయబడిన పత్రిక ఐదో అధ్యాయము ఒకటి రెండు వచనాలు. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకునుడి, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తను తన దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకొనెను. అలాగున మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. మహోన్నతుడైన సర్వోన్నతుడైనటువంటి దేవుని కుమారుడు ఈ భూమి మీదకి వచ్చి ఆయన ప్రాణం పెట్టడానికి గల కారణం ఏంటండి? మనము పరిమళ వాసనగా ఉండడానికి. మర్చిపోద్దండి, పరిమళ వాసనగా ఉండడానికి. ఎప్పుడు దేవుని దృష్టికి పరిమళ వాసనగా ఉంటాం. ఈ భౌతిక సంబంధమైన జీవితంలో ఒక మంచి బట్టలు వేసుకుని ఒక మంచి స్ప్రే కొట్టుకుంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మనం ఎలా ఉంటామండి? మంచి సువాసనతో చక్కగా ఉంటామండి, చక్కగా ఉంటాం. కానీ సర్వోన్నతుడు దేవుడు కోరుకున్నటువంటి ఆ ఆత్మ సంబంధమైన పరిమళ వాసన అనేది ఏంటో తెలుసండి? పరిశుద్ధమైన జీవితం.
పరిశుద్ధమైనటువంటి ఆలోచన, పరిశుద్ధమైనటువంటి నడవడిక, పరిశుద్ధమైనటువంటి ప్రవర్తన దేవుడు చూస్తున్నాడని, వింటున్నాడని, ఆయన పరిశీలన చేస్తున్నాడని అన్ని సందర్భాల్లో ఆయన ఎదుట ఎప్పుడైతే ఆయనకు భయపడి మంచి ప్రవర్తనతో మనం బ్రతుకుతూ ఉంటామో అదే దేవుని దృష్టికి పరిమళ వాసన, అది శ్రేష్టమైనటువంటి జీవితం. అది లేనంత వరకు మనం దేవుని సన్నిధానానికి వెళ్ళి లేదా దేవుని యొక్క వాక్యాన్ని చదువుతూ ఇలాగ దైవజనుల మాటలు వింటూ ఆ మాటలు ఏమాత్రం కూడా మన హృదయంలో మన మనసుకు పట్టకుండా, హృదయంలో వెళ్ళకుండా, అవి హృదయంలో నాటబడకుండా మన మన ఆలోచన చొప్పున, మన మనసును చొప్పున ఒకవేళ బ్రతుకుతూ ఉంటే మనం దేవుని దృష్టికి పరిమళ వాసనగా ఎంత మాత్రము కూడా ఉండము, ఒక దుర్గంధకరమైనటువంటి స్థితిలో ఉంటాం. ఒక వ్యక్తి స్నానం చేయకుండా, ఒక వ్యక్తి శుభ్రం లేకుండా మన దగ్గర ఉంటేనే ఏమాత్రం కూడా ఆ వ్యక్తిని యాక్సెప్ట్ చేయం కదండి. మన ఆత్మ సంబంధమైనటువంటి జీవితంలో ఒక పరిమళ వాసన అనేది, ఒక మంచి క్రియలు అనేవి, ఒక మంచి గుణాలు అనేవి మన మన హృదయంలో ఉండకపోతే మనం దేవుని దృష్టికి ప్రీతికరమైన వ్యక్తులుగా ఉండము. ఆ జీవితం ప్రమాదకరమైనది. కాబట్టి సర్వోన్నతుడైన దేవుడు యేసు క్రీస్తుని ఈ భూమి మీద పంపడానికి గల కారణం, ఆయన జన్మించడానికి గల కారణం, మనమందరము కూడా మన చెడ్డ స్వభావాన్ని, పాత స్వభావాన్ని నానాటికి నానాటికి సరిదిద్దుకుంటూ సరిదిద్దుకుంటూ చివరి రోజు ఎంతైతే ఉందో, దేవుడు మనకు ఆయుష్ ఎంతైతే ఇస్తున్నారో అక్కడ వరకు. విచిత్రం ఏంటంటే ఆ చివరి రోజు మనకు తెలియదు, ఆ చివరి రోజు మనకు తెలియదు. ఆ చివరి గడియ వరకు మన జీవితాన్ని సరిదిద్దుకుని మెరుగైన రీతిలో మనం బ్రతికి దేవుడు ఎప్పుడు పిలిచినా మనం ఎప్పుడైతే రెడీగా వెళ్ళాలనుకుంటామో అది శ్రేష్టమైన జీవితం. అందుకే దేవుడు మనల్ని పుట్టించి ఉన్నారు. ఆయన దృష్టికి శ్రేష్టమైన ఒక మంచి ప్రవర్తన కలిగినటువంటి బిడ్డలుగా మనం బ్రతకడానికి, సఖ్యత కలిగి బ్రతకడానికి మనందరం కూడా ప్రయత్నం చేయాలని ఈ కొద్ది మాటలు మీ అందరికీ తెలియజేస్తూ వాక్య భాగాన్ని ముగిస్తున్నాం. అందరికీ వందనాలు.